హాయ్ ఫ్రెండ్స్, అలా అందరికీ చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఉదయం నుంచి వర్షం అయితే చాలా ఎక్కువ అయితే వస్తుంది. అసలు మేకలు అయితే కదలట్లేదు చూడండి. చివరి వరకు చూడండి మేకలు ఎలా మేస్తున్నాయి అనేది మీరు చూడండి. పాపం వర్షానికి ఎటు వెళ్ళలేక చూడండి, ఇక్కడ వాగైతే అసలు దాటలేకపోతున్నాయి అనమాట. ఇంకా కొంచెం ఎక్కువ వర్షం పడితే ఇంకా మళ్ళీ వచ్చేస్తుంది నేనైతే తోలుకెళ్ళిపోతున్నాను చూడండి, దాటించుకుంటున్నాను. చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
తురి తురి.
చూడండి ఎలా వస్తుందో వర్షం అయితే, పాపం ఇవి ఎలాగ అవుతున్నాయో మేకలైతే అలాగా ముద్ద ముద్దలు అయిపోతున్నాయి ఆకలికి. నాకైతే చాలా బాధేస్తుంది. ఇక్కడ రాయి దగ్గర వచ్చి అలాగా నిలబడి ఉన్నాయి, మెయ్యట్లేదు అనమాట. వర్షం ఆగితే కదా ఫ్రెండ్స్, ఆగట్లేదు ఫ్రెండ్స్ అస్సలు. చూడండి పాపం కొన్ని మేస్తున్నాయి, కొన్ని మేయట్లేదు. ఆకలికి అలాగెళ్ళి ఏదో ఒక రొడ్డ అలాగ నములుతున్నాయి, తెంపుతున్నాయి అలాగా. పాపం చూడండి, ఇదిగో ఫ్రెండ్స్ చూస్తున్నారా? నాకైతే చాలా బాధ వేస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఎలా గాలి ఎలాగేస్తుందో చూడండి. చాలా పెద్ద గాలితో వర్షం అయితే వచ్చేసింది. ఈరోజైతే పాపం ఉదయం నుంచి అలాగా సాయంత్రం వరకు వర్షం అలాగే ఉన్నదనమాట, తగ్గలేదనమాట. ఇక్కడ ఒక చెట్టు, అరటి చెట్టు కూడా పడిపోయి ఉన్నది. ఆ పువ్వు అయితే మోసుకుని ఉంటే నేనైతే వీడియో తీసాను చూడండి.
అరచిమును.
చాలా పెద్దదనమాట, ఒక మనిషి ఐదు అడుగులు పొడవు ఉంటుంది అనమాట.
అలాగ అలాగ ఏయ్.
చాలా పెద్ద పువ్వు అనమాట చూడండి. Okay friends.